జైత్వార గ్రామ ప్రజలకు నమస్కారం. మనము గత 5 సంవత్సరాల మన టిఆర్ఎస్ గవర్నమెంట్ తరపు నుంచి వీలైనంత వరకు నా శాయశక్తులతోటి కష్టపడి నా చేతనైనంత వరకు ఈ ఊరికి కొద్ది వరకు మేలు చేశానని అనుకుంటున్నాను. అయినప్పటికీ ఇంకా తక్కువనే జరిగింది. ఎందుకంటే కారణం 2 ఏళ్ళు మన కరోనా వచ్చి చాలా ఇబ్బంది పడ్డాం, చాలా సఫర్ అయినాం. ఈ ముగిసిన మిగతా 2 సంవత్సరాల్లో వీలైన కాడికి కొన్ని వర్కులు సాధించాం. ఇంకా చాలా వర్కులు మిగిలిపోయినాయి. ఆ వర్కులను కంప్లీట్ చేసి మన గ్రామాన్ని మంచి తీర్చిదిద్ది అభివృద్ధిలోకి తీసుకురావాలని మళ్ళీ ఈ సర్పంచ్ ఎలక్షన్లకు పోటీ చేస్తున్నాను. మీరందరూ కూడా సహకరించాలని కోరుతూ ప్రతి ఒక్కరికి కూడా నేను నమస్కారం చేస్తూ అందరికీ తెలియజేస్తున్నాను. చేతులారా మన జీవితాలను ఖరాబ్ చేసుకోవద్దు. మన కష్టాన్ని మనం నమ్ముకొని మన సాయశక్తుల గవర్నమెంట్ తోటి మనం ఫైట్ చేసి మనకు వచ్చే నిధులను రాబట్టుకొని మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకోవాలనే ఉద్దేశంతో నేను మళ్ళీ ఈ సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నాను. నన్ను ఆశీర్వదించగలరని ప్రతి ఒక్కరికి నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ అవకాశం మనకు దొరకదు. మనం చేతుల వచ్చిన అవకాశాన్ని చేతులారా జారవిడుచుకోవడం మంచిది కాదు. కాబట్టి ఈ ఒక్కసారి గెలిపించి మనం అభివృద్ధిని సాధించాలని కోరుకుంటూ అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారంతో తెలియజేస్తున్నాను. ప్రతి ఓటరు కూడా నా శిరవహించి నమస్కారం చేస్తున్నాను. మన విలేజ్ను, మన గ్రామాన్ని బాగా మంచిగా ఎక్కడ కూడా పారిశుద్ధ సమస్యలు లేకుండా ప్రతి ఒక్కటి చూసుకుంటూ అన్నీ జాగ్రత్తగా బలపరిచి మంచిగా నీట్గా చేసి ఎవరికి ఎటువంటి రోగాలు రాకుండా ఎటువంటి ఇబ్బందులు పడకుండా చేయాలని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. పట్టుదలతో అదే జయం సాధించి మీ అందరి సహాయశక్తులతో మీ సహకారంతో నేను సాధించి ఆ పనులన్నీ తీర్చి మంచిగా చేస్తానని, పరిశుభ్రత ఏర్పాటు చేస్తానని హామీ చేస్తున్నాను. ఇంకా మిగిలిన పనులన్నీ ఉంటే కూడా తప్పకుండా నేను చేసి గవర్నమెంట్తో ఫైట్ చేసి ఆ నిధులను సంపాదించి చక్కగా చేస్తానని మీకు హామీ చేస్తున్నాను. మరి నన్ను ఆశీర్వదించి ప్రతి ఒక్కరు కూడా సహకారం నాకు సపోర్ట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లు ఏ పుల్లారెడ్డి జై. ఇంకో విషయం, మీకు ఎమ్మెల్యే సబితా మేడం గారు మనకు BRS పార్టీ ఖచ్చితంగా బలపరుస్తుంది. 100% మనకు నెక్స్ట్ ఆఫ్టర్ 2 years వచ్చే 2 ఏళ్లలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం జరిగింది అనేది మీకు తెలుస్తుంది. మళ్ళీ మనం బలపరుచుకొని మన గవర్నమెంట్ మనం BRS పార్టీని సాధిస్తుంది. ఖచ్చితంగా మనం గవర్నమెంట్ ఏర్పాటు చేసుకుంటాం. మనకు అన్ని పనులు నేను ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యేతోటి కొట్లాడైనా ఆ పనులను సాధించి నిధులను రాబట్టుకొని ప్రతి చిన్న పని అయినా సాధించి ప్రతి ఒక్కరికి మేలు చేస్తానని చెప్పి కోరుకుంటున్నాను. వచ్చే ఆ తర్వాత 2 ఏళ్ళ తర్వాత మన గవర్నమెంటే ఖచ్చితంగా చెప్తున్నాను, 100%గా బీఆర్ఎస్ఏ మన పార్టీ ఏర్పాటు చేస్తుంది. మనకు అన్ని నిధులు ఏర్పాటు చేస్తాయి. రాకున్నా మేడంతో కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే మన ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అక్కగారు ఉన్నారు. నేను ఖచ్చితంగా ఫైట్ చేసి నిధులను సాధించి మన అభివృద్ధిని ఏర్పాటు చేస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
జై జై తెలంగాణ.